చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా టేస్టీగా తినేటట్టు ఆలూ ఫ్రై అన్నమాట. మనమైతే కొంతమంది ఉడకబెట్టి చేస్తారు, అలా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. అది డైలీగా తింటాం కాబట్టి దోశలకి. ఇది అయితే చపాతీలకి ట్రై చేయండి. ఇది నార్త్ సైడ్ బాగా తింటారు. ఇలా చేసి పిల్లలు ఇలా చపాతీ చేసి మధ్యలో పెట్టి రోల్ చేసి ఇచ్చినా తినేయచ్చు, దీంట్లో అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసి తర్వాత మనము పొటాటోస్ అన్నీ చిన్నగా కట్ చేసుకోవాలండి, మీడియం సైజులో. ఎందుకంటే బాగా మగ్గాలి కాబట్టి ఆయిల్లో పెద్దగా కట్ చేస్తే అంత తొందరగా ఫ్రై కావు. అందుకే చిన్న చిన్నగా మీడియం సైజులో కట్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. మీడియంలో పెట్టుకొని స్టవ్ అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట. గట్టిగా ఉండకూడదు, తుంచితే విరిగిపోవాలి. అప్పుడే బ్రౌన్ కలర్ వచ్చినట్టు అర్థమవుతుంది మనకి. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నార్త్ సైడ్ ఎక్కువ చేస్తారు ఇది. ఢిల్లీ కల్లా మన కల్లా అయితే ఉడకబెట్టి చేస్తారు. వీళ్ళు ఎక్కువ డైలీ ఆలు వాడతారనమాట, ఏదో విధంగా ఆలు పరోటా, ఆలు ఫ్రై అట్లా. ఇప్పుడైతే ఇలా రావాలని బ్రౌన్ కలర్. ఇప్పుడు పక్కన తీసి పెట్టాలి దీన్ని. ఇప్పుడు కొంచెం ఆయిల్, పోపు దినుసులు, ఆనియన్ అన్నీ వేసి మిర్చి కొంచెం 2 మిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం పసుపు పొడిగానే వేయాలి. ఎందుకంటే ఇక్కడ ఆలు తినడం వల్ల నార్త్ వాళ్ళు చాలా గట్టిగా ఉంటారు. చపాతీ, ఆలు, పన్నీరు, వెజిటేబుల్స్, చికెన్, మటన్ ఎక్కువ ప్రిఫర్ చేయరన్నమాట. మనం సౌత్ వాళ్ళం కాబట్టి ఎక్కువ తింటాము. పసుపు వేసాక బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూను కూడా దీంట్లోకి వేసేయాలన్నమాట. ఇప్పుడు వేసేసి కొంచెం కారం పొడి, ఇప్పుడు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెం కారం పొడి, మనం చిల్లీ పౌడర్ అంటాంగా, అది వేసేయాలి. కొంచెం ఎక్కువ వేయొద్దండి, ఆల్రెడీ 2 మిర్చి ఉన్నాయి కాబట్టి హాఫ్ స్పూన్ వేయండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం ఎక్కువ వేయకండి, గరం మసాలా, కొంచెం సాల్ట్, తగ్గట్టు సాల్ట్ అన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసేసి దీన్ని తర్వాత మనం మిక్సీ బౌల్లో కొబ్బరి, తెలవాయి, కారం పొడి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకునేది కానీ దీంట్లోకి వేయాలి. దాన్ని కొబ్బరి కారం అంటారనమాట. ఒక్క స్పూన్ వేయండి, ఎక్కువ వేయద్దు, ఎందుకంటే మిర్చి వేసాం, ఇది వేసాం, మరి చిల్లీ పౌడర్ కూడా వేసాం కాబట్టి. కొంచెం కొత్తిమీర కానీ వేయండి. చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం తయారు చేయొచ్చు. Thank you అండి, thank you so much. చూడండి ఎంత బాగుందో. Thank you.
Whispering pines, sing me your tune. Caught in the